సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం దౌల్తాబాద్ మండల పరిధిలోని కోనాయిపల్లి గ్రామానికి చెందిన భారతమ్మ ఎల్లయ్య నాటు వేయడానికి వచ్చి తమ బాధ విన్నవించుకుంది. తాను స్కూల్లో వండి పెట్టి తన భర్తను అందులో ఉంచి నాటు వేయడానికి అందరితో ఇల్లు లేక ఇబ్బంది పడుతూ తమ పుట్టకుటి కోసం కూలి పనులు చేసుకుంటుంది. అధికారులు ఎంత చెప్పినా గ్రామ సెక్రటరీ మనోజ్ ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా పట్టించుకోవడం లేదని భారతమ్మ ఆవేదన వ్యక్తం చేసింది.
మా కుక్కల కన్నా పింఛను ఎవ్వలకు లేదు, ఎవ్వలకు పెట్టి కార్యదర్శి చెప్తే ఏది లేదంటాడు.
ఇదివరకు ఎవరికి పెట్టియలేదా? మీ
నాదేమో 54 ఉంది,
అధికారులు ఇబ్బంది పెడుతుర్రా?
ఆయనదేమో 57 ఉంది.
మీ సెక్రటరీ వాళ్ళు
ఆయన రవి సార్ కాదు, మనోజ్ సార్.
మనోజ్ సారా? మీరు ఎప్పుడైనా కంప్లైంట్ చేసారా?
చేసిన 2-3 సార్లు రవి సార్ ఉన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నా. జిరాక్స్లు ఇవ్వమంటే ఇచ్చిన, ఏది ఇచ్చినా వస్తలేదు.
ఏది ఇచ్చినా వస్తలేదా?
వస్తలేదు.
ఏమంటారు పోతే?
ఏది లేదమ్మా మీకు ఏది లేదంటుర్రు. మరి మాకు జాగ లేదా, భూమి లేదా? ఆ 12 కిలోల బియ్యం మీద మేము ఎట్లా బతకాలి అని ఈ బురద పనికి వస్తుంది.
ఇప్పుడు మీరు 30 కిలోలు పెట్టుకోలేదమ్మా? ఎవరెవరికి వస్తున్నాయి?
శేఖర్ రెడ్డి పెట్టేసి పెట్టిండు, ఎన్నడో ఆ ఎలక్షన్లప్పుడు పెట్టిండు, కేసీఆర్ ఎలక్షన్లప్పుడు కొంత
ఇప్పుడు ప్రభుత్వం ఏది బాగుందమ్మా?
ఇప్పుడు ఇక revanth reddy ఎక్కిండు కదా, మేము ఆయనతోనే కొట్లాడతామని ఇప్పుడు ఓటు ఆయనకే వేసినాం.
ఒకటి ఆయనకేసారా?
ఇప్పుడు ఆయన మాకు ఏదన్నా మాకు అర్థం చేయాలని మాట్లాడుతున్నాం.
ఇప్పుడు రుణమాఫీ ఇట్లా ఉన్నది కదమ్మా.
రుణమాఫీ అంటే బ్యాంకులు అప్పు ఉంది, గ్రూపులు ఉన్నది బిడ్డ. ఆ గ్రూపులు అప్పు కట్టడానికి కూడా ఇక ఈ కూలి కైకిలు చేసి అన్న కట్టాలని చూస్తే మా కడుపుకే బతుకుతున్నాం. ఈ ఏటా ఎండలకు కొట్టంగా ఏం పని చేయాలి, చేతగాక ఇక అంతా జ్వరాలు వచ్చుడు, దవాఖానలో పాలవుతున్నాయి.
ఇంకా వేరే ఏం లేదమ్మా?
ఇదే జాగలేదు, భూమి లేదు, ఏది లేదు. ఇక వాళ్ళ దయ ఉండి మాకు ఏదన్నా కొనే పల్లెల ఇక మాకు మొత్తమే దీపమే పోయింది. ఆ దీపం వచ్చేటట్టు ఏదన్నా ఆయన దయ ఉండి చెయ్యి.
మీకు రైతు భరోసా ఇప్పుడు రైతు బంధు పైసలు ఎట్లమ్మా?
ఎట్లా వస్తలేవు ఇక మాకు జాగనే లేకపోయా ఎన్ని రోజులు. ఇప్పుడు జాగలేదు
ఇస్తానంటారు కదా ప్రభుత్వము.
వస్తాయి అంటుర్రు, జాబ్ బుక్ల మీద వస్తాయని అంటుర్రు. ఇక మరి అది ఎట్లా వస్తాయో ఏమో, ఆ సారే ఎట్లా చేస్తాడో ఇక మరి జీవితాలు ఎట్లా బాగుపడతాయో మరి.
ఇప్పుడు రుణమాఫీ కూడా చేస్తారు కదమ్మా, ఇప్పుడు ఆగస్టు 15 లోపు చేస్తా అంటారు కదా.
ఇక మాకు జాగానే లేకపోయా, ఏడుకెళ్ళి ఉంటాయి బిడ్డ.
ఏందమ్మా? ఇటు చూడమ్మా, ఇటు చూసి మాట్లాడు.
రుణమాఫీ అయితలేదు, ఏదైతలేదు.
కూడా చేస్తలేడు.
రుణమాఫీ చేసిండు లక్షల నుంచి.
2000కు 4000 ఇస్తానే దుబ్బాకలో.
ఎక్కువ తక్కువ.
మీకు మంచి జరిగిందమ్మా? ఏ ప్రభుత్వంలో మంచి జరిగింది?
ఏది లేదు మంచి. మా కారు గుర్తున్నప్పుడే మంచి.
అవి మూడు చిన్న రోడ్డు.
కారు గుర్తున్నప్పుడు మంచిగా ఉందా? ఏమేమి ఇచ్చిండు కారు గుర్తులా? కారు గుర్తున్నప్పుడు ఏమేమి వచ్చినాయమ్మా మీకు?
ఏమేమి వచ్చినాయి? రైతు బంధు వేసిండు, పింఛన్లు టైంకి వేసిండు మంచిగా. అదేంది మోడీ పైసలు మంచిగానే వేసిండు టైంకు నెల నెలకు.
వాడు మరి
ఏది వెనక పోలేదు. ఇదేంది పడేది? చేతి గుర్తు వచ్చింది, చల్లి చేతి పట్టిండు.
ఏది మంచిగా ఉందమ్మా ప్రభుత్వం మరి? ఇదా అదే?
ఏది
ఎవ్వలేం మంచిగా చేయాలే బిడ్డ, ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా నేను.
పోయిందంటే ఏం మంచిగా అనిపిస్తలేదు.
మాకు ఎవ్వలు ఇయ్యలే. ఇప్పుడు పింఛన్లు బీడీలల్లా అందరికి వచ్చినాయి, నాకంటే వెనకొచ్చిన ఇళ్ళకి వచ్చినాయి.
అవి పింఛన్ ఏం మంచిగా అనిపిస్తలేదు.
ఇక కేసీఆర్ కూడా ఇయ్యలే. ఇప్పుడు ఉన్న మాటనే చెప్తున్నా, ముందర కూడా మాట్లాడమంటే మాట్లాడతా.
ముందట మాట్లాడతావా?
ముందర కూడా మాట్లాడతా.
సరే అమ్మా, ఇంకేమన్నా ఉన్నాయా మీ బాధలు?
ఇక మా బాధలకి ఇవే, మేము ఇంకా అంతకెక్కువ ఏం కోరుకుంటలేము. ఇల్లు అయితే లేదు, ఒక్కరికన్నా పింఛన్ రావాలి మాకు.
ఇండ్లు కట్టిపియమంటారా?
35 కిలోల బియ్యం రావాలి.